మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ఈ అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను మానక నడిపిస్తున్న దేవునికి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మిత్రులకు, మా కొరకు ప్రార్థిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న ఆప్తులకు నా ప్రత్యేకమైన వందన మరణాతలు. మరణాత. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట మనము విందుము. ప్రస్తుతము లెంట్ దినాల్లో మనం ఉన్నాం. ఈ లెంట్ దినముల యొక్క కాల వ్యవధిలో మనము ముగింపునకు వచ్చి ఉన్నాము గనుక రేపు ఆదివారం అనగా 13వ తారీఖు మొదలు పరిశుద్ధ వారములు మట్టలాదివారముతో ప్రారంభించబడతాయి. ఈ మట్టలాదివారము దినమున యేసు క్రీస్తు ప్రభువారు భారవాహపు పశువైన గాడిదను గాడిద పిల్ల మీద వెక్కిన అనుభవాలు ఆయా సంఘాల్లో మనం వింటూ వస్తాం. నన్ను అనేకులు అడగగా నేను కూడా కొన్ని గార్ధాబము, భారవాహపు పశువు అని పిలువబడుతున్న గాడిదను గురించిన అంశాలు 1, 2, 3గా నేను చెప్పుకుంటూ వస్తున్నా. నిన్నటి కాలమందు అడవి గాడిద అయిన ఇష్మాయేలు జీవితంలో అడవి గాడిద యొక్క లక్షణాలను చెప్పి, ఆ అడవి గాడిదైన ఇష్మాయేలును దేవుడు కూడా ప్రేమించాడు, ఆయన కొరకు సిలువ వేయబడ్డాడని చెప్పుటకు సంతోషించి ఉన్నాము. ఈ పూట మరొక గాడిదను గురించిన విషయాలు నేను మీకు అందించాలి అనే ఆతృత ఆలోచన చేత బైబిల్ గ్రంథములోని యెషయా గ్రంథము 21వ అధ్యాయము 7వ చరణాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనము. జత జతలుగా వచ్చు రౌతులను, వరస్సులుగా వచ్చు గాడిదలను, వరస్సులుగా వచ్చు ఒంటెలను అతనికి కనబడగా అతడు బహు జాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగములో మూడు రకాలైన జంతువులను మనము చూచెదము. ఒకటి, జతలు జతలుగా ఉన్న రౌతులు. దీన్నే గ్యాదలు, ఎద్దులు, పశువులు అని కూడా పిలుస్తారు. రౌతులు అనగానే రైతుకు ఉపయోగపడేటట్లుగాను దుక్కు దున్నే వాటిని తెలియజేస్తూ ఉంటారు, పశువు. రెండవది వరసలుగా వచ్చు గాడిద. మూడవది వరుసగా వచ్చు ఒంటెలు. ఇందులో నేను మట్టల ఆదివారమును పురస్కరించుకుని వరుసగా వచ్చు గాడిదలు అనే మాటను దేవుడు ఎందుకు ప్రస్తావించాడు అనగా, వరస అనే మాట క్రమాన్ని చూపిస్తుంది. కిందటి ఆ యొక్క మార్చి నెలలో దైవజనుల మధ్య నేను వాక్యాన్ని అందించినప్పుడు క్రమాన్ని గురించిన మాటలు నేను అందించడం జరిగింది. దానికి మూలవాక్యంగా మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయములో దేవుడు క్రమమును కలిగిన వాడని, యెషయా గ్రంథ 28వ అధ్యాయం 14వ వచనం కాబోలు, అక్కడ కూడా దేవుడే క్రమాన్ని నేర్పునని చెప్పబడుతూ, మత్తయి సువార్త 7వ అధ్యాయం 23వ వచనములో, దేవా నేను అద్భుతాలు చేసిన వాడిని, సువార్త ప్రకటించిన వాడిని అంటే అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోమ్మని చెబుతూ, సేవాక్రమము, మందిర క్రమము, మందసపు క్రమము, అలాగే మనం గమనించిన వారైతే లేవీ క్రమము, మెల్కీసెదెకు క్రమం గురించి చెప్పుకుంటూ వచ్చాను. అయితే ఈరోజు నేను కేవలం సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాను కాబట్టి సంఘమునకు దేవుడు క్రమాన్ని నేర్పాలనుకున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా 5 రొట్టెలు 2 చేపలు పంచిపెట్టు ఆ సమయమును కూడా వారిని వరుసలుగా కూర్చోపెట్టమని ఆ 5,000 మందిని దేవుడు వరుస క్రమాన్ని కూర్చోబెట్టినట్లుగా మన దేవుడు క్రమము కలిగిన దేవుడు అని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నా. అయితే ఈరోజు నేను వరుసగా వచ్చు గాడిదలు అని పేరు పెట్టి తమ్మునైల్లో ఈ సందేశాన్ని మీకు ఇవ్వడానికి గల ఉద్దేశం ఏంటి అని అంటే, వరుస క్రమము కలిగిన ఒక గాడిదలాగా లేదా గాడిదలు లాగా మనము కూడా ప్రతి దానికి క్రమాన్ని కలిగి జీవించాలి. ఒక పర్యాయము మనకున్న ఆ వరుస క్రమం ఏంటో సంఖ్యాకాండములోని దేవుడు మోషే ద్వారా రాయించాడు. సంఖ్యాకాండము 2వ అధ్యాయము.
సంఖ్యాకాండము 2వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతున్నాను, కొద్ది జాగ్రత్తగా విందుము. ప్రత్యక్షపు గుడారము లేవీయుల పాలెములతో పాలెముల నడుమున సాగి నడవవలెను. వారెట్లు దిగుదురో అట్లే తమ తమ ధ్వజములను బట్టి ప్రతివాడును తన తన వరసలో సాగి నడవవలెను. ఏమర్థమైంది? దేవుడు ఇశ్రాయేలీల ప్రజలకు మోషే ద్వారా ఈ మాటలు రాయించాడు. ప్రత్యక్షపు గుడారములో సేవ చేయడానికి ఖచ్చితంగా 30 సంవత్సరాల వయసు రావాలి. 30 సంవత్సరాల వయసు వచ్చిన ఏ ఒక్కరూ కూడా ఖాళీగా ఉండకూడదు. ఒకటి, లోపల అనగా మందిరములోనైనా సేవ చేయాలి. రెండు, ఇశ్రాయేలీల మధ్యనైనా సేవ చేయాలంటే యుద్ధానికి సైనికుడుగానే ఉండాలి. అంటే 30 ఏళ్ళు దాటిన ఆయనకి మందిరంలో అయినా సేవ చేయాలి, మందిరం బయట అయినా అంటే సైనికులుగా ఇశ్రాయేలీ పక్షం యుద్ధము చేయవాడిగానైనా సేవ చేయాలి. ఆ సేవ వయస్సు 30 సంవత్సరాలు సంఖ్యాకాండంలో ఉంటుంది, మీరు చదువుకోండి. సరే, ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, మందిరములో సేవ చేస్తున్న ఆ సేవకులంట ప్రత్యక్ష గుడారము లేవీలు పాలెమునకు నడుమున సాగి నడవవలెను. వారెట్లు దిగుతురో అట్లే తమ తమ ధ్వజములను బట్టి ప్రతివాడును తమ తమ వరసలో సాగి నడవవలెను. మీకు బాగా చెప్తాను అర్థమయ్యేటట్లు. మనందరికీ ప్రత్యక్షపు గుడారం తెలుసు. ప్రత్యక్షపు గుడారములో 3 భాగాలు ఉన్నాయి. ఒకటి ఆవరణము, 2 పరిశుద్ధ స్థలము, 3 అతి పరిశుద్ధ స్థలము. ఇప్పుడు నేను వెనక నుంచి వస్తున్నాను మీకు అర్థమయ్యేటట్లుగా. ఎవరైనా సరే ప్రత్యక్షపు గుడారములో నుంచి సాగి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మొదట నడవలసింది ఎవరు? ప్రధాన యాజకులు. ఈ ప్రధాన యాజకుడు ప్రత్యక్షపు గుడారపు యొక్క పరిశుద్ధ స్థలములో నుండి, ఎందుకంటే వెళ్ళగలగడానికి ఆయన ఒక్కడే అర్హుడు కాబట్టి ప్రధాన యాజకుడు ముందు నిలబడి నడవడం మొదలు పెట్టాలి. ఇది క్రమం. ఈయన తరువాత యాజకత్వం చేసేవారు. అంటే ప్రధాన యాజకుడు తర్వాత నడవలసిన రెండో గుంపు ఎవరు? యాజకులు. మూడో గుంపు ఎవరు? లేవీయులు, లేవీ గోత్రమునకు చెందిన వారు. అంటే ఇశ్రాయేలీలు ఎప్పుడైతే మేఘస్తంభం కదులుతున్నప్పుడు నడిచే క్రమాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రధాన యాజకులు మొదటి నడవాలి, తర్వాత యాజకులు నడవాలి, తర్వాత లేవీలు నడవాలి, తరువాత ఆ ప్రత్యక్షపు గుడారములో పనిచేసే పనివారు.
ఉదాహరణగా ద్వారపాలికులు అని కూడా పిలుస్తారు. ఆ మందిరములో ఏవైతే మొయ్యాలో కర్రలు మోసే వాళ్ళు ఉంటారు, మేకులు, తాళ్ళు, తోళ్ళు, మందసము, అలాగే ఇంకా మందిరంలో ఉన్న ఆ బయట ద్వారపాలకులు, ఇవన్నీ కూడా వాళ్ళు తరువాతే ఇశ్రాయేలీల సర్వసమూహం నడవాలి. అలా కాదు, ఇశ్రాయేలు సర్వ సమాజం అంటుంది, పాస్టర్ గారు, పాస్టర్ గారు, ప్రధాన యాజకుడు, నేను ముందు నడుస్తాను, మీరు నా వెనకాల నడవండి అంటే ఒప్పుకోడు దేవుడు. మన దేవుడు క్రమము కలిగిన దేవుడు, అది గుర్తుపెట్టుకోండి. అందుకని ప్రధాన యాజకుడు తర్వాత యాజకుడు, యాజకుడు తర్వాత లేవీలు, లేవీలు తర్వాత అక్కడున్న ద్వారపాలకులు లేదా మందసములో పనిచేసేవారు, తర్వాత ఇశ్రాయేలీల సర్వ సమాజం. ఇలా 5 గుంపులుగా వారు బయలుదేరేవారు. దేవుడు మేఘస్తంభాన్ని నడిపించినప్పుడు ఈ సమూహం బయలుదేరేది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనం నేర్చుకునేటప్పుడు ఒక విషయాన్ని మనం నేర్చుకోవాలి. మన దేవుడు ఎలాగో వరస కలిగిన దేవుడు కాబట్టి ప్రతి మట్లాదివారం రోజున గాడిదను మనం ఎందుకు గుర్తు చేసుకుంటాము అంటే, దేవుని పనిలో గాడిద వరుస క్రమంలో ఉపయోగపడినట్లు ప్రతి విశ్వాసి కూడా గాడిద వలె వరుస క్రమంలో ఉపయోగపడాలి. ఒక మాట మీకు చూపిస్తే మీకు అర్థమవుతుంది. దినవృత్తాంతముల రెండవ గ్రంథము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 31వ అధ్యాయము, రెండో దినవృత్తాంతముల గ్రంథము 31వ అధ్యాయం. మీరు రెండో వచనాన్ని చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ రాజు అయిన హిజ్కియా చెప్తున్న మాట, అంతటా హిజ్కియా ఎవరి సేవాధర్మం వారు జరుపుకున్నట్లుగా యాజకులను వరసల ప్రకారముగాను లేవీలు వారి వారి వరసల ప్రకారముగాను నియమించెను. దహన బలులు సమాధాన బలు అర్పించుటకును, సేవను జరిగించుటకును, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకును, యెహోవా పాలెపు ద్వారముల యొద్ద స్తుతులు చేయుటకును యాజకులు లేవీలు నియమించెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ఒక వరసను చూపిస్తున్నాడు. అయితే ఈ వరసని నేను చెప్పను, ఎందుకంటే ప్రధాన యాజకుడి పని ఏంటి? సంవత్సరానికి ఒక పర్యాయము రక్తాన్ని తీసుకొని వెళ్ళి యెహోవా యొక్క మందసమైన ప్రత్యక్షపు గుడారములో పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలములో చిందించాలి. అలాగే పరిశుద్ధ స్థలంలో కూడా ఆయన దాటి వెళ్ళాలి. ఇది ప్రధాన యాజకుడి పని. యాజకుడి పని ఏంటి? ఆ బలిపీఠం దగ్గర బలి పశువులు, 5 రకాలైన అర్పణలు, అది పాప పరిహార్థ బలి, బలి లేదంటే అపరాధ బలి, ఇలా 5 రకాల బలి, నైవేద్యము, ఇవన్నీ ప్రధాన యాజకుడు చేయాలి. లేవీయులు చెత్త ఎత్తడము, పారబోయడం వంటివి. అలాగే ద్వారపాలకులు కూడా ఆ సుత్తి మేకులు ఆ దేవుడి మందిరాలు చూసుకుంటారు. అయితే ఈరోజు నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, బయట ఉన్న ప్రత్యక్షపు గుడారం బయట ఉన్న ఇశ్రాయేలీల సర్వ సమాజం కూడా వారికి కూడా దేవుడు పని అప్పగించాడు. అంటే విశ్వాసులైన మనకి, గాడిదలైన మనకి ఉన్న పని సేవాధర్మపు పని. అందుకనే దేవుడు జతలుగా ఎడ్లు తీసుకున్నాడు, జతలుగా ఒంట్లు తీసుకున్నాడు, వరుసగా గాడిదలు కూడా తీసుకున్నాడు. ఈరోజు ఒకటే చెప్పేస్తున్నానండి మీకు అర్థమయ్యేటట్లుగా, వరుసగా ఉన్న గాడిద చేయాల్సిన పని ఒక వరుసలో ఉన్న విశ్వాసి చేయాలి. దాని పేరే సేవాధర్మము. విశ్వాసులు సైతము కూడా సేవాధర్మాన్ని చెయ్యాలి. పాస్టర్ గారు మేము చెయ్యాలని ఉంది కానీ మా సేవాధర్మం ఏంటో మాకు తెలియదు, మాకు చెప్పండి అంటే ఒక ఆవిడని మీకు పరిచయం చేసి ముగించేస్తా. ఆషేరు గోత్రకురాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మించిన సమయంలో విధవరాండ్లుగా పిలువబడుతూ ఉన్న ఆషేరు గోత్రపురాలైన అన్న అనే ఒక ఆవిడ సేవాధర్మాన్ని చేసిందంట. ఆవిడ సేవాధర్మం ఏంటో అలాగే మనం కూడా చేద్దాం. ఆవిడ ఏం చేసిందో ప్రతి విశ్వాసి కూడా, ప్రతి గాడిద కూడా వరుసగా అదే పని చేయాలి. ఏంటా పని చూద్దాం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 37వ వచనం. 84 సంవత్సరాలు విధవరాలై ఉండి, అండర్లైన్ చేసుకోండి, దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. విశ్వాసి చేయాల్సిన పని మందిరమును విడవక రేయింపగలు యెహోవా మందిరములో అయితే ప్రార్థనలు లేదా ఉపవాస ప్రార్థనలు. ప్రతి విశ్వాసి ఏమంటే ఆదివారం పూట దేవుని మందిరానికి వచ్చేసాను, ఇక నా సోమవారం నుంచి నా పని నేను చేసుకుంటాను, తినడము, తాగడము, పడుకోవడము, నిద్రించడము ఇవి కాదు. మనకున్న పని, మనకున్న వరుస క్రమం ఏంటి అంటే క్రమము కలిగిన గాడిదగా మనం ఉండాలంటే కుదిరితే ఓ ప్రార్థన చేయి మందిరంలో, ఇంకా చేయగలిగితే ఉపవాస ప్రార్థనలు చేయి. ఇది ప్రతి ఇశ్రాయేలీయుడు చేయవలసిన సేవా ధర్మము. హిజ్కియా నియమించాడు. అబ్బాయి ప్రధాన యాజకుడు పనిచేస్తున్నాడు, ఓకే. యాజకుడు పనిచేస్తున్నాడు, ఓకే. లేవీడు పనిచేస్తున్నాడు, ఓకే. ఆ బయట ఉన్న ఆ ద్వారపాలకులు కానీ ఆ మందిరంలో ఉన్న వారు పనిచేస్తున్నారు, ఓకే. మరి ఇశ్రాయేలీయులారా మీరేం చేస్తున్నారు? బయట మన్నా కురుస్తుంటే పొద్దున్నే వెళ్ళి కూర్చుకుంటున్నారు, బాగానే ఉంది. సాయంత్రం పూరీలు పడుతూ తింటున్నారు, బాగానే ఉంది. మరి మిగతా టైం ఏం చేస్తున్నారు? అది కాదే పాస్టర్ గారు, మేము తింటున్నాం, పడుకుంటున్నాం, పిల్లలకి అంటున్నాం చెప్తారా? ప్రతి విశ్వాసి సేవా ధర్మం పగల ప్రార్థన, కుదిరితే రాత్రి ఉపవాస ప్రార్థన. ఇది మన జీవిత కాలం అంతా మనం చేయవలసిన ఒక ధర్మమై ఉన్నది, ఒక క్రమమై ఉన్నది. ప్రభు ఈ గాడిద ద్వారా మనకు నేర్పాలనుకుంటున్న మాట, వరసగా ఉన్న గాడిదలను అతడు చూచెను. దేవుడు మనల్ని చూచినప్పుడంట అక్కడ కట్టబడిన గాడిదలను చూశారేమో, మందిరములో ఉన్న విశ్వాసిని ప్రార్థనలోను ఉపవాస ప్రార్థనలో ఉన్న గాడిదలుగా దేవుడు మనల్ని చూచెదును గాక. అలా చూసి దేవుడు మనల్ని దీవించును గాక, హెచ్చించును గాక. ఆ గాడిదకి ఇచ్చిన ఘనత మనకు ఈ గాడిదకి ఇచ్చును గాక.
అట్టి కృప మనకి ఇవ్వడానికి కల్వరి శిలువలో ప్రభు ప్రాణం పెట్టాడు. కాబట్టి విలువైన గాడిదగా పిలువబడుటకు వరుస క్రమం ఎరిగిన గాడిద వలె ప్రభు దగ్గర ఉపవాస ప్రార్థనలతోనూ ప్రార్థనలతోనూ జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. ఈ వరుస కలిగిన క్రమం కలిగిన గాడిదలో నుంచి కొన్ని ఆత్మ సంబంధమైన పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపించారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి, బలపరిచి, కార్యరూపం దాల్చి మీరు మహిమ పొందమని ప్రియుడును రక్షకుడును పరిశుద్ధుడైన యేసు నామమున వినయముగా అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన, మట్లాదివారపు రోజు ఆశీర్వాదములు, రానున్న పరిశుద్ధ వారముల దీవెనలు, ఆశీర్వాదములు, లెంట్లోని ప్రస్తుత దీవెనలకు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహించును గాక. అందరికీ మరనాత.